ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఆగలేదు. అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నాం. రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అయినా, ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయినా, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకి పరిమితిని పెంచడము, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా మరి సంవత్సరంలోనే ఇన్ని చేసినాం. మరి వాళ్ళు పది సంవత్సరాలలో చేయని ఎన్నో కూడా మనం ఒక సంవత్సరంలో చేసి చూపించాం ప్రజా ప్రభుత్వంలో. అట్లనే మన నియోజకవర్గం విషయానికి వస్తే మన నియోజకవర్గ అభివృద్ధిలో కూడా ఎక్కడ వెనక్కి పోకుండా అన్ని కూడా చేస్తున్నాం. అభివృద్ధికి వెనక్కి పోను, ముందే ఉండి అన్ని చేస్తాం. మీకు దానికి మీ అందరి సపోర్ట్ కూడా కావాలని కోరుకుంటున్నాం. గతంలో చెక్కులు రావాలంటే నానా ఇబ్బంది పెట్టేటోళ్ళు. ఎవరు ఏ పార్టీ అన్నా చూసి వేరే పార్టీ వాళ్ళు అయితే ఆ చెక్కులు వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని మేము పార్టీ మారుతూనే ఇస్తామా, లేకపోతే కొంతమంది వసూళ్ళ బ్యాచ్ వాళ్ళు వసూలు చేయడం, డబ్బులు వసూలు చేసి చెక్కులు ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎక్కడ కూడా అట్లా చేయకుండా లీడర్స్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ ప్రజా ప్రభుత్వంలో అట్లాంటివి ఏమీ జరగకుండా ఎవరే పార్టీ అన్నా చూడకుండా చెక్కులు ఇస్తున్నాము. ఎందుకంటే ఎవరైనా అర్హులైన వాళ్ళే అప్లై చేసుకుంటారు కాబట్టి ఎవరే పార్టీ అన్నది లేకుండా మొహం చూసి ఓటు పెట్టట్లేము. ఒక్కటి కూడా మీరు కూడా ఈ ప్రజా ప్రభుత్వంలో ఒకటి గమనించాల్సింది ఏంటంటే అన్ని లక్షల కోట్ల అప్పు ఉన్నా కానీ ప్రజా ప్రభుత్వంలో ఒకదాని తర్వాత ఒకటి అన్ని పథకాలు కూడా అమలు పరుచుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. మీరు చూసినట్టయితే రుణమాఫీ కూడా ఇరవై ఒక్క వేల కోట్లు అయింది. ఇంకా మిగతా పదివేల కోట్లు కూడా త్వరలోనే చేస్తారు. మళ్ళా ఇల్లు కూడా త్వరలో ఇల్లు మన సర్వే అవన్నీ కూడా అయినాయి కదా. ఇల్లు కూడా అర్హులైన నిజమైన పూర్ ఆఫ్ the poorest పేద వాళ్ళకి ఇల్లు వస్తాయి. అంతేగాని మొత్తము పార్టీ వాళ్ళకి గతంలో ఇచ్చినట్టుగా ఇల్లు ఉన్నోళ్ళకే ఇల్లు అట్లా రావు. నిజమైన అర్హులైన పేద